హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. Friends, ఈ రోజు వచ్చేసి ఆగస్టు 28 నాడు వీడియో చేస్తున్నాను. ఈరోజు వచ్చేసి ఇది రెండో బ్రీజా డెలివరీ చేస్తున్నాను. అన్నది వచ్చేసి హైదరాబాద్ నుండి వచ్చి మనకు 2 డేస్ అంటే మొన్న అడ్వాన్స్ ఇచ్చిపోయిండు ఒక 1 లాక్. నిన్న మొత్తం టోటల్ పేమెంట్ చేసిండు. ఒక ఎన్ఓసి కోసం సమ్ అమౌంట్ ఆపిండు. ఈ వెహికల్ వచ్చేసి మనకు 6,35,000కు Vitara Brezza ZDI plus top end model. మీకు 77,000 కిలోమీటర్లు తిరిగింది. అన్నకైతే టోటల్ నచ్చింది. అన్న వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చిర్రు, మొత్తం చూసుకున్నారు, చెక్ చేసుకున్నారు. టోటల్ అన్నది మోటార్ ఫీల్డే. వెహికల్స్ మొత్తం అన్ని చూసిర్రు. అంటే ఈ వెహికల్ కోసం ప్రత్యేకంగా వచ్చిర్రు. అదృష్టం కూడా దొరికింది వెహికల్. దాని తర్వాత వీళ్ళు తీసుకున్న తర్వాత వేరే కస్టమర్ వచ్చింది ఈ వెహికల్ కోసమే. ఇక అన్నకైతే వెహికల్ దొరికింది. అన్న కండిషన్ ఎట్లుంది, మన వెహికల్ ఎట్లున్నాయి, మన దగ్గర ఉన్న వెహికల్ పార్కింగ్ యార్డ్లో ఉన్న వెహికల్స్ అన్ని ఎట్లున్నాయి ఒకసారి చెప్పండి అన్న. మీరు ఎక్కడి నుంచి వచ్చిర్రు, మీరు ఎక్కడ, ఏ స్టేట్, ఏ సంగతి అని మొత్తం చెప్పండి అన్న.
హలో, అందరికీ వ్యూవర్కి నమస్కారము.
కొంచెం గట్టిగా మాట్లాడండి.
అందరి వ్యూవర్కి నమస్కారము. నేను యూట్యూబ్లో చూసి బండి చూసి వచ్చాను. ఇక్కడ బాగుంది, నచ్చింది, చూసిన కండిషన్ బాగున్నాయి. ఇక్కడ ఉన్నాయన్నీ కూడా బండ్లు కూడా బాగున్నాయి కండిషన్. మీరు వచ్చి ఒకసారి చూడండి, మీకు కూడా నచ్చితే అందరికీ. నేనైతే చూశాను, అందరికీ అన్ని వెహికల్ కూడా చూశాను, బాగున్నాయి.
మీరు ఎక్కడన్నా లొకేషన్ ఎక్కడి నుంచి వచ్చారు?
నేను హైదరాబాద్ నుంచి వచ్చాను.
హైదరాబాద్ ఎక్కడన్నా లొకేషన్?
హైదరాబాద్ అత్తాపూర్.
అత్తాపురా.
యూట్యూబ్ చూసి వచ్చాను నేను కూడా.
యూట్యూబ్ చూసే.
పర్లేదు, రేట్ అయినా అన్న అయినా బాగా రెస్పాన్స్ అవుతాడు, మాట్లాడతారు. ఏదైనా సమస్య ఉన్నా కూడా మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేసి ఇస్తారు.
ఓన్లీ ఎన్ఓసి తోటి అయితే 6,35,000కు అయితే అన్నకి ఇచ్చేసిన. టోటల్ అన్ని చెక్ చేసుకొని తీసుకున్నారు. బండి సూపర్ ఉన్నది. నచ్చింది అన్న? ఓకే బండి ఓకే.
నచ్చింది, పర్లేదు.
ఎన్ఓసి తోటి ఇవ్వడం జరిగింది 6,35,000కు. అన్న కూడా మంచి మంచి క్యాండిడేట్లు, నైస్ పర్సన్. ఒక హాఫ్ అన్ అవర్లో డీల్ క్లోజ్ అయ్యారు. ఒక మాటను రెండు మాటలను క్లోజ్ చేసి అయిపోయింది.
అయినా తీసుకునే వాళ్ళకి ఢిల్లీ పాసింగ్ కానీ ఇబ్బంది ఏమి ఉండదు, ఎవరైనా తీసుకోవచ్చు. మీరు ఇక్కడ ఆర్టీ ఆఫీస్లో ఏం ఇబ్బంది అవ్వాల్సింది కూడా అవసరం ఉండదు. డైరెక్ట్గా వెళ్తే అక్కడ ఏ ట్యాక్స్ ఉంది ఆ ట్యాక్స్ పే చేస్తే బండి మీ సొంతం అవుతుంది. ఇబ్బంది ఏం రిజిస్ట్రేషన్ అవ్వదు. అది కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. అన్న కూడా గైడ్ చేస్తాడు. నాకైతే తెలిసి ఉంది, డైరెక్ట్ నేనే తీసుకొని వెళ్తున్నా. అన్న మీకు ఎవరికైనా కావాలంటే గైడ్ చేస్తాడు.
అన్నకి ఎక్స్పీరియన్స్ ఉంది, ఆల్రెడీ తీసుకున్నాడు కాబట్టి డైరెక్ట్ వచ్చి ఒక రేట్ మాట్లాడుకున్నాడు. ఒకటే 1-2లోనే అయిపోయిందండి. ఎక్కువ కూడా సతాయించలేదు, వాళ్ళకు కూడా ఇబ్బంది పెట్టలేదు. దూరం నుంచి వచ్చారు కాబట్టి నేను ఎవ్వరిని ఇబ్బంది పెట్టా, ఎందుకంటే ఏదో ఆశతో వస్తారు, బండి నచ్చితే కొంచెం అన్న తక్కువ చేస్తాడన్న ఆలోచనతో వస్తారు కాబట్టి ఎవ్వరిని కూడా ఇబ్బంది పెట్టా, వాళ్ళని డిసప్పాయింట్ చెయ్య. తీసుకున్నారు హ్యాపీ, నాకు కూడా హ్యాపీ, వాళ్ళకి కూడా హ్యాపీ. అన్న హ్యాపీ అన్న, ఏం డిస్టర్బెన్స్ ఏం లేదుగా?
అన్న ఏం లేదు, మాకు ఇబ్బంది లేదు మీ వల్ల ఏంది.
ఓకేనా. మనకు ఒక 2016 విటారా బ్రిజా ఉందండి. 1,00,000 కిలోమీటర్లు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంటుంది, జీరో డిప్ ఇన్సూరెన్స్ ఉంది, 20,000 వర్త్. బండి ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఫోర్డ్ ఎకోస్పోర్ట్ చూపించండి. ఫోర్డ్ ఎకోస్పోర్ట్ రెండు ఉన్నాయండి, సేమ్ కలర్లు, 2014, ఫుల్ టాప్ ఎండ్ ఉంటాయి, మిడిల్ వేరియంట్ కూడా ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో చూసిన వాళ్ళు మన దగ్గరకు వచ్చి తీసుకోండి. మంచి రీజనబుల్ ప్రైస్లో ఇస్తా. నాన్ యాక్సిడెంటల్ ఉంటుంది, ఇంజన్ కండిషన్ మంచిగా ఉంటుందండి. Thank you for watching HAMSINI CARS. Please subscribe.